Tollywood hero నాగార్జునకు తెలంగాణ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసిన నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ను నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు ఈ నిర్మాణంపైన ఫిర్యాదులు వచ్చాయి. ఎన్ కన్వెన్షన్ను తాకుతూనే చెరువు నీళ్లు ఉంటాయి. దీంతో ఈ నిర్మాణంకు సంబంధించిన హైడ్రా పూర్తి వివరాలు సేకరించింది. ఈ రోజు ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పనులు ప్రారంభించింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. తుమ్మిడి చెరువులో మూడు ఎకరాల ముప్పై గుంటలను ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించాడని హైడ్రా గుర్తించింది. అయితే నాగార్జునకు చెందిన నిర్మాణం కావడంతో అధికారులు కూల్చివేత వంటి సీరియస్ నిర్ణయాలు తీసుకుంటారా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. అయితే రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు ఎవర్నీ వదిలిపెట్టేది హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్ స్పష్టం చేశారు. నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడంపై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా సమంత అభిమానులు అయితే ఓ రేంజ్లో రియాక్ట్ అవుతున్నారు. శోభితా ధూళిపాళ అక్కినేని ఫ్యామిలీలో అడుగుపెట్టిన వేళ విశేషం. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేశారని సమంత అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది సమంతకు జరిగిన అన్యాయం ఊరికే పోతుందా అంటూ కామెంట్ చేస్తున్నారు. సమంతతో విడాకుల అనంతరం నాగచైతన్య శోభితా ధూళిపాళతో రిలేషన్ మెయింటైన్ చేశారు. నాగచైతన్య శోభితతో ఉన్న బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలనుకున్నాడు. ఈ క్రమంలోనే సైలెంట్తో సైలెంట్గా శోభితతో ఆగస్టు ఎనిమిదిన నిశ్చితార్థం చేసుకున్నాడు. అతి కొద్ది మంది సమక్షంలో వీరి నిశ్చితార్థ కార్యక్రమం జరిగింది. నాగచైతన్య రెండో పెళ్లిపై సమంత మౌనం వహించారు. కానీ ఆమె అభిమానులు మాత్రం నాగచైతన్యపై ఫైర్ అవుతూనే ఉన్నారు. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల నిశ్చితార్థంపై సమంత అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైవాహిక జీవితంలో సమంత కరెక్ట్గానే ఉంది. కానీ నాగచైతన్య అలా ఉండలేకపోయాడని ఆమె అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.